హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు అందరూ? హ్యాపీగా ఉండండి. ఇవాటి రీడింగ్ ఏంటంటే, ఎవరు రాబోతున్నారు మీ లైఫ్లోకి? మీ పాస్ట్ పర్సనా లేక న్యూ పర్సన్ రాబోతున్నారా అనేది అయితే చూద్దాము. ఎవరు వస్తున్నారు మీ లైఫ్లోకి అనేది అయితే చూద్దాము. ఇకపోతే ఇంకొక మెసేజ్ అండి, ఈవినింగ్ అయితే లైవ్ పెడదాం అనుకుంటున్నాను, కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఓకేనా? పలానా టైము లైవ్ అనేది నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఇష్టం ఉన్న వాళ్ళు లైవ్కి రావచ్చు అన్నమాట. అక్కడ మీ ప్రశ్న ఏదైనా ఉంటే అడగచ్చు. ఇక రీడింగ్ అయితే చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఎవరున్నారు, ఎవరు రాబోతున్నారు వీళ్ళ లైఫ్లోకి? న్యూ పర్సన్సా లేక పాస్ట్ పర్సన్సా? ఎవరు రాబోతున్నది? న్యూ పర్సన్సా? ఎవరు వస్తున్నారు వీళ్ళ లైఫ్లోకి? ఎవరు రావాలి అనుకుంటున్నారు? మీ కార్డ్స్ కలిపినప్పుడు మీ మనసులో ఎవరన్నా ఉంటే కూడా చెప్పుకోండి. కార్డ్స్ తీస్తున్నప్పుడు వాళ్ళ ఫేస్ గుర్తుకు తెచ్చుకోండి, వాళ్ళ నేమ్ చెప్పుకోండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి కామెంట్స్ చేస్తూ రెజనేట్ అవుతున్నాయని కామెంట్స్ పెడుతున్న వాళ్ళకి, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి కృతజ్ఞతలండి. ఎవరు రాబోతున్నారు ప్లీజ్ యూనివర్స్ వీళ్ళ లైఫ్లోకి? ఇంకా చెప్పండి. చూస్తున్న మా వ్యూవర్స్ లైఫ్లోకి ఎవరు రాబోతున్నారు? మీ పాస్ట్ పర్సన్, మీరు ఎదురు చూస్తున్న పర్సన్, మీ రిలేషన్ వద్దు అని అనుకుని వెళ్ళిన పర్సన్ ప్రజెంట్ నాకు ఎలా కనిపిస్తున్నారు? ప్లీజ్ యూనివర్స్, ఎవరు రాబోతున్నారు?
వీళ్ళు మీకు కనిపించకుండా మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. కొంతమంది మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వాలని అంటే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, కానీ బయట చెప్పట్లేదు. ప్లీజ్ యూనివర్స్, ఎవరు? న్యూ పర్సన్సా, పాస్ట్ పర్సన్సా? ఎవరు రాబోతున్నది వీళ్ళ లైఫ్లోకి? న్యూ పర్సన్సా? ఎస్, న్యూ పర్సన్ కూడా వెయిట్ చేస్తున్నాడు, వెయిట్ చేస్తున్నారు. Bottom of the deck, five of pentacle. ఎవరు రాబోతున్నారు మీ లైఫ్లోకి అంటే నాకు ఇక్కడ చూపిస్తుంది ప్రజెంట్ పాస్ట్లో మిమ్మల్ని ఎవరైతే వద్దనుకొని వెళ్ళారో, నాకు ప్రాబ్లమ్స్ అంటూ మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అనేది అయ్యాయి, వాళ్ళ ఫ్యామిలీలో ఏదో ప్రాబ్లమ్స్ అని చెప్పడము, మీ ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ లేకుండా కూడా ప్రాబ్లమ్స్ అనేది క్రియేట్ అయ్యాయి. ఇలా మీ నుంచి విడిపోయిన పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. పాస్ట్లో వాళ్ళు ఆన్ అండ్ ఆఫ్లో పెట్టారన్నమాట. వాళ్ళు ప్రజెంట్ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. వాళ్ళకి న్యాయం కావాలని అయితే కోరుకుంటున్నారు. రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారండి, అన్ని రాసుల వాళ్ళు అయితే ఉన్నారు. ఎవరు రాబోతున్నారు అని అంటే కొంతమందికి న్యూ పర్సన్ అయితే రాబోతున్నారు. వీళ్ళు మిమ్మల్ని చాలా రోజులుగా గమనిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు మీకోసం. కొత్తగా మీ పట్ల వాళ్ళకి ప్రేమ అనేది కలిగిందన్నమాట. మీ గురించి తెలుసుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మీరు ఎక్కడైనా బయట ట్రావెల్ చేస్తూ ఉంటే, సపోజ్ ఒక డ్యూటీకి వెళ్తూ ఉంటేనో, లేదా ఒక బజార్కు వెళ్తూ ఉంటేనో మిమ్మల్ని అయితే వీళ్ళు గమనిస్తున్నారన్నమాట. వాళ్ళు మీరంటే ఒక ఫ్యాషను, అట్రాక్షన్ అన్నమాట. మిమ్మల్ని చూస్తే ఫీలింగ్ కలగడం వాళ్ళకి, ఎమోషన్స్, మీతో వచ్చి మాట్లాడాలి అన్నంత ప్రేమ అనేది వాళ్ళలో ఉంది. వాళ్ళకి కొత్త కొత్త భావాలు అయితే కలుగుతున్నాయి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని, మీతో పిల్లల్ని కనాలని, హ్యాపీగా ఉండాలని అంత ప్రేమ అయితే పొంగిపోతూ ఉందన్నమాట వాళ్ళకి. మీ మీద అంత ప్రేమ అయితే ఉంది, అంత అట్రాక్షన్ అయితే ఉంది. మిమ్మల్ని గమనిస్తున్నారు బాగా. మీరు ఉంటున్న విధానము, మీరు వేసుకుంటున్న డ్రెస్ కావచ్చు, మిమ్మల్ని చూస్తే వాళ్ళకంత హ్యాపీ అన్నమాట. అంత ప్రేమ అయితే కలుగుతుంది. సో వాళ్ళైతే మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. ఇదైతే తొందరలోనే జరగబోతుంది. ఇక కొంతమంది మీరు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారో, మీ రిలేషన్లో ఒక సమాధానం చెప్పలేదు, తనకున్న ప్రాబ్లమ్స్ అని చెప్పిండొచ్చు, మనీ కోసమని ఇబ్బంది పడుతున్నాను అని చెప్పిండొచ్చు, దేని మీదైనా ఇన్వెస్ట్ చేసి అది రాలేదని మిమ్మల్ని దూరం పెట్టారు, నాకు ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పిండొచ్చు మీరు ఫోన్ చేసినప్పుడు. వాళ్ళు రిలేషన్ అయితే వద్దనుకొని ఎలా వెళ్ళారో వాళ్ళు మళ్ళా తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు, రీగ్రోత్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. రిలేషన్ పాస్ట్లో మీరు వద్దు అనుకొని ఒక స్వార్థంగా వెళ్ళారన్నమాట వీళ్ళు. ఇప్పుడు మళ్ళా మీకోసమైతే ఎదురు చూస్తున్నారు. మీ దగ్గరికి రావాలని ఆలోచన బాగా బలంగా ఉందన్నమాట వీళ్ళకి. మిమ్మల్ని గమనిస్తున్నారు. ఇక మరికొంతమంది మిమ్మల్ని నానా విధాలుగా టార్చర్లు పెట్టారన్నమాట. నానా విధాలుగా, ఒక మానసికంగా, శారీరకంగా నానా విధాలుగా టార్చర్ అనేది పెట్టారన్నమాట.
వాళ్ళు ఏది కోరుకుంటే అది మీరు చెయ్యాలి, వాళ్ళు ఏది చెప్తే అది చెయ్యాలి. మీరు ఒక బందీ అయి ఉన్నారు వాళ్ళకి పాస్ట్లో. ఎందుకంటే అంత ఇబ్బంది పెట్టేవాళ్ళు. మీరు చాలానే పడ్డారు వీళ్ళ వల్ల, చాలా బాధలు పడ్డారు, భరించలేని బాధలు పడ్డారు. వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఏమనుకుంటున్నారు అని అంటే వాళ్ళకి మీరే గుర్తొస్తున్నారు. మీ దగ్గరికి వాళ్ళకి మీ పట్ల చాలా ఫీలింగ్స్ అయితే కలుగుతూ ఉన్నాయి. చాలా ఫాస్ట్గా కూడా వస్తున్నారు వాళ్ళు మీ దగ్గరికి. మీకు ఒక ఆఫర్తో వస్తున్నారు, తన ప్రేమని మీకు పంచడానికైతే వస్తున్నారు. ఎందుకు అంటే మీ పట్ల చాలా ఫీలింగ్స్ ఉన్నాయి వాళ్ళకి, చాలా ఎమోషన్స్ ఉన్నాయి. పాస్ట్లో ఇబ్బంది ఎలా పెట్టారో ఇప్పుడు వాళ్ళు ఒక జ్ఞానోదయం అనేది కలిగిందన్నమాట ఈ పర్సన్కి. అదన్నీ తెలుసుకుంటున్నారు. ఎందుకు ఇలా చేశానా నేను, ఎందుకు ఇంత బాధ పెట్టానా, ఇలా చేసిండకూడదు కదా అనేది అయితే మీ పర్సన్లో ఉంది. నేను ఇలా చెయ్యాల్సిన అవసరం ఏముంది, మూడో వాళ్ళ మాటలు వినేసి నేను నాకు కావాల్సిన మనిషిని నేనంత ఇబ్బంది పెట్టాను, నేను నాకు దగ్గరున్న మనిషిని దూరం చేసుకొని నేను నా పర్సన్ని నేను కలవాలి అనేదైతే అనుకుంటున్నారు వీళ్ళు. పాస్ట్ పర్సన్ మీకు మీరు అన్ని విధాలుగా వాళ్ళకి కమిట్మెంట్ అయ్యారన్నమాట. కానీ ఇబ్బంది పెట్టడంతో మీ మధ్య ప్రాబ్లమ్స్ అనేది వచ్చి ఎలా మీ రిలేషన్లో బ్రేకప్ అయిందో ఇప్పుడు వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుంటున్నారు. వాళ్ళు తిరిగి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. వచ్చి తన ప్రేమనైతే షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. చాలా ఫాస్ట్గా అయితే వస్తున్నారు వీళ్ళైతే. ఇక ఇక్కడ కూడా మీకు టైం ఇవ్వక మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ మీ ప్రేమని సరిగా పొందలేక పాస్ట్లో నలుగురి గురించి, తన ఫ్యామిలీ గురించి ఏదైనా చెప్తే తన ఫ్యామిలీ అనడము, ఫ్యామిలీ అనడము, నాకు ఎవరైతే నా మాట వింటున్నారో నేను వాళ్ళకే సపోర్ట్ చేస్తాను అనేదైతే ఫస్ట్లో అన్నారు. మీ నుంచి దూరం అయ్యారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ఎదురు చూస్తున్నారు మీకోసం రావాలని. ఎందుకంటే ఎంతమంది ఉన్నా వాళ్ళకి మీరే గుర్తొస్తున్నారు, మీరే గుర్తొస్తున్నారు వాళ్ళకి, మీ ప్రేమే గుర్తొస్తుంది. వాళ్ళకి చాలా బాధ కలుగుతూ ఉంది, డిప్రెషన్లో కూడా ఉంటున్నారు. పదే పదే మీరు గుర్తుకు రావడం, ఒక ఫంక్షన్కి వెళ్ళినా, ఎక్కడైనా బయట పిక్నిక్ వెళ్ళినా, ఎక్కడ చూడు మీరే, ఒక థియేటర్కి వెళ్ళినా ఎక్కడ చూడు వాళ్ళకి మీరే గుర్తొస్తున్నారన్నమాట. మీ ధ్యాసే వాళ్ళకి, 24/7 మీ ధ్యాసే వాళ్ళకి. వాళ్ళు ఏదైతే స్వార్థంగా వెళ్ళారో తిరిగి మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని గమనిస్తున్నారు. మీకోసము వీళ్ళది కొంచెం చైల్డిష్ మెంటాలిటీ అన్నమాట. మీకోసం అయితే వాళ్ళు ఎదురు చూస్తున్నారు. పాస్ట్లో మిమ్మల్ని ఎలా బాధ పెట్టారో, ఎలా స్వార్థంగా వెళ్ళారో, స్వార్థంగా వెళ్ళినా కానీ వెళ్దామా వద్దా అన్నట్టుగానే వెళ్ళారన్నమాట వాళ్ళు మీ లైఫ్లోంచి. అంటే వాళ్ళ మనసు పూర్తిగా అటువైపు వెళ్ళలేదు, కానీ వాళ్ళ మనసంతా మీ పైనే ఉంది. మీరే కావాలి వాళ్ళకి. గమనిస్తున్నారు, మీ వీడియోస్ ఉంటే చూసుకుంటున్నారు, మీ పిక్స్ చూసుకుంటున్నారు, మీ ఫొటోస్ ఏవైనా ఉంటే అవి చూసుకుంటున్నారు. మీరు ఎక్కడికైనా ట్రిప్ వెళ్ళి ఏదైనా ఫొటోస్ అవి ఏదైనా ఉన్నా కానీ అవి చూసుకుంటున్నారు. మీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు. మీకు వాళ్లకు ఎవరైనా తెలిసిన వ్యక్తులు ఉంటే మీ గురించి కూడా తెలుసుకుంటున్నారు. చెప్పాలంటే మీ గురించి వాళ్ళు మీకు దూరంగా ఉన్నా కానీ మీ గురించే, మీ ధ్యాసే వాళ్ళకి. ఏం చేస్తున్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, ఒక పొసెసివ్ అన్నమాట. ఇది ఇటు కావాలి అటు కావాలి అన్నట్లు.
వాళ్ళైతే మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. ఇలా ఉన్నారు కొంతమంది. ఇక కొంతమంది ఎలా ఉన్నారు అంటే వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ కోసము లేదా సొసైటీ కోసము మీ ఇద్దరి మధ్య ప్రాబ్లమ్స్ అనేది వచ్చాయి, గొడవలు అయ్యాయి. ఆ జరిగిన గొడవలైతే మీ పర్సన్ మనసులో బాధపడడం అయితే జరుగుతుంది. బాధపడ్డారు. ఎందుకు అని అంటే వాళ్ళు మీకు టైం ఇవ్వలేదు, మీరు అడిగారు ఎందుకు రావట్లేదు అని. వాళ్ళు ఏదో ఒక సమాధానం అయితే చెప్పేవాళ్ళు. కానీ మీరు తెలుసుకున్నారు ఏంటి పరిస్థితి అని. తెలుసుకున్నాక మీరు అడగడంతో పెద్ద ప్రాబ్లం అనేది మీ మధ్య క్రియేట్ అయ్యి మీరు దూరం అవ్వడం అయితే జరిగింది. వాళ్ళు ఎలా మిమ్మల్ని దూరం పెట్టి కూడా మౌనంగా అన్ని భరించారన్నమాట. అంటే ఈ జరిగిన దాన్నే తలుచుకుంటూ ఉండడం. మీ పర్సన్ చెప్పుడు మాటలు కూడా విన్నారన్నమాట. ఆ చెప్పుడు మాటలు విన్న మాటలు మీ గురించి మంచి వేలో తీసుకుంటే పర్లేదు, చెడు వేలో కూడా తీసుకున్నారు. సో దాని మధ్య మీ ఇద్దరి మధ్య పెద్ద ప్రాబ్లమ్స్ అనేది వచ్చి బ్రేకప్ అనేది అయింది. అలా అయ్యి వీళ్ళు దాన్నే తలుచుకుంటూ ఉండడం అన్నమాట. దానివల్ల ఇంట్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, నలుగురిలోనూ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు మీ పర్సన్. వాళ్ళ మదర్ వల్ల కూడా కొంచెం దూరం పెట్టారు, సొసైటీ గురించి కూడా దూరం పెట్టారు మిమ్మల్ని. వాళ్ళైతే ఇప్పుడు ప్రజెంట్ ఎలా అంటే హీల్ అవుతున్నారు, మెల్లమెల్లగా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలి అనుకుంటున్నారు. ఏదైతే ఫాస్ట్ మీ నుంచి దూరం అయ్యారో ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలి అనుకుంటున్నారు. మీకు సమాధానం చెప్పకుండా ఎలా దూరం అయ్యారో ఇప్పుడు రిలేషన్ నిలబెట్టుకోవాలి, ఈ రిలేషన్ సక్సెస్ చేసుకోవాలి అనే ఫీలింగ్ వాళ్ళలో ఉంది. వీళ్ళు దైవ ధ్యానంలో ఉంటున్నారు, హీల్ అవుతున్నారు, మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నారు, మీ అంత మంచి వాళ్ళు లేరు అనుకుంటున్నారు.
మీరు ఇప్పుడు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళకి మీరే గుర్తొస్తున్నారు. ఇలా ఉన్నారన్నమాట. వాళ్ళైతే మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. ఇది అండి రీడింగ్ అయితే. వీళ్ళైతే రాబోతున్నారు. మీకు ఎంతవరకు రిజనేట్ అయింది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అలాగే పెండులం రీడింగ్స్ అయితే, సారీ పెండులం మెసేజ్ అయితే చూద్దాము. మీ మనసులో ఉన్న ఏదైనా ప్రశ్న ఉంటే ఆ ప్రశ్నలు అయితే 2 ప్రశ్నలకి ఇప్పుడు పెండులం అయితే చూద్దాం. మీరు ఎస్ are no అనేది వేసుకోండి. మీకు కనిపిస్తుందా? మీ మనసులో ఒక ప్రశ్న అయితే వేసుకోండి. ఒక 5 సెకండ్స్ టైం తీసుకోండి. మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక అయితే పెండులం గారిని అడుగుదాం. ఓకేనండి. ప్లీజ్ పెండులం, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీరిచ్చే సమాధానం ప్లీజ్ యూనివర్స్. మీ మనసులో ప్రశ్న ఎస్ చూపిస్తుంది. మీ మనసులో ఏదైతే కోరుకున్నారో ఇది జరుగుతుంది అని అయితే పెండులం గారు సమాధానం ఇస్తున్నారు. ఎస్ అండి, స్ట్రాంగ్గా. ఓకే, thank you pendulum. ఇంకా రెండవ ప్రశ్న అయితే మనసులో అనుకోండి. వేసుకున్న ప్రశ్నే వేసుకోవద్దు, మనసులో వేరే ప్రశ్న అడగండి.
ఓకే, ప్లీజ్ పెండులం, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న రెండవ ప్రశ్నకి మీరిచ్చే సమాధానం ఎస్ are no. ఈ పాసిబిలిటీ అని చూపిస్తుందండి. పాసిబుల్ అని చూపిస్తుందండి. ఇది కూడా మీరైతే ఏదైతే అనుకున్నారో ఇది కూడా పాసిబుల్ అని చూపిస్తుంది. స్ట్రాంగ్గా చాలా ఫాస్ట్గా తిరుగుతుంది చూడండి. మీ మనసులో ఉన్న కోరికకి ఇది possible. Okay, thank you pendulum, thank you, thank you. ఇది అండి వాళ్ళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది తప్పకుండా మీ కామెంట్స్ తెలియచేయండి. ఈ రీడింగ్ అయితే షేర్ చేయండి, మరికొంతమందికి ఈ రీడింగ్ ఉపయోగపడుతుంది. తప్పకుండా మీరు చేయాల్సిన పని లైక్ అయితే ఇవ్వండి. రీడింగ్ చూస్తున్నారు, లైక్ అయితే ఇవ్వట్లేదు. లైక్ ఇచ్చినంత మాత్రాన ఏది పోయేది ఏమీ లేదు కదా, అదొకటైతే గుర్తుపెట్టుకోండి. మా కష్టాన్ని అయితే గుర్తించండి, ఓకేనా? రీడింగ్ చూస్తున్నారు, ఓకే, లైక్ ఇవ్వట్లేదు. మా కష్టాన్ని కూడా గుర్తించండి. మీరు బాగుండాలని మేము రీడింగ్స్ అయితే చేస్తున్నాం, ఓకేనా? అదొకటి మీరు గుర్తుంచుకుంటే చాలు. మీలాంటి ఇంకా బాధ ఉన్న వాళ్ళకి ఈ రీడింగ్ అనేది వెళ్తుందన్నమాట. నేను కోరుకునేది అదే. ఎందుకంటే మీలా ఎంతమంది బాధపడుతున్నారో తెలియదు కదా. మీరు కూడా వాళ్ళకి సహాయం చేసినట్లు ఉంటుంది, ఓకేనా అండి? షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల ఇది రీచ్ అవుతుంది, ఓకేనా? ఓకే అండి, బాయ్. మరో రీడింగ్తో నేను మీ ముందుంటాను. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే అండి, బాయ్.